డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీసుపై డ్రోన్ ఎగిరిన ఘటనపై అడిషనల్ ఎస్పీ ఏటీవీ రవికుమార్ క్లారిటీ ఇచ్చారు. డ్రోన్ AP సైబర్ కు చెందినదిగా తేల్చినట్లు పేర్కొన్నారు. మంగళగిరి ప్రాంతంలో ట్రాఫిక్ శానిటేషన్, రోడ్లు తదితరుల అంశాలపై చేస్తున్న పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఫైబర్ నెట్ అధికారులు డ్రోన్ ఎగరవేశారని చెప్పారు. గత 3 రోజులుగా డ్రోన్ ఎగరవేసినట్లు చెప్పారు. ఈ మేరకు సైబర్ నెట్ అధికారులతో చర్చించినట్లు నిర్ధారణకు వచ్చినట్లు తెలిపారు.
మన పూర్తిగా ఇందులో ఉంది కాబట్టి ఓకే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అయితే డ్రోన్ కేసు అయితే తేలిపోయింది, అది ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు మన AP state fibre net limited వాళ్ళు ఒక ప్రాజెక్ట్ చేస్తా ఉన్నారు, గవర్నమెంట్ ఇనిషియేటివ్ ప్రాజెక్టు. అదేంటంటే మనకి మంగళగిరి ప్రాంతంలో పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకున్నారు. మంగళగిరి చుట్టూ కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయా, ఎన్క్రోచ్మెంట్స్ జరుగుతున్నాయా, ట్రాఫిక్ ఎట్లా ఉంది, అలాగే శానిటేషన్ ఏ విధంగా జరుగుతుంది, అట్లాంటి అంశాల మీద డ్రోన్ షాట్స్ తీసి కన్సర్న్ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ పంపిస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు, అలాగే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ పంపిస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఒక పైలట్ ప్రాజెక్ట్ గా ఆ డ్రోన్స్ ఎగరడం జరిగింది. ఈ రోజు కూడా డ్రోన్స్ ఫ్లై చేశారు, నిన్న కూడా ఫ్లై చేశారు, మొన్న కూడా ఫ్లై చేశారు. అది మేము మన స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్ వాళ్ళ జనరల్ మేనేజర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని ధృవీకరించడం జరిగింది. వాళ్ళు ఫ్లై చేసినటువంటి ఏరియా కూడా మనకి క్లియర్ గా వాళ్ళు డిమార్కెట్ చేసి చూపించిన ఫోటో తారీఖున టీడీపీ పార్టీ ఆఫీస్ కవర్ అయింది వాళ్ళు చేసే సర్వేలు, అలాగే జనసేన పార్టీ ఆఫీస్ కవర్ అయింది, చాలా మిగతా బిల్డింగ్స్ కూడా చుట్టుపక్కల కవర్ అయినట్టు క్లియర్ గా వాళ్ళు మనకి పిక్చర్ రూపంలో కూడా, ఫోటో రూపంలో కూడా మన గూగుల్ ఎర్త్ షాట్ కూడా ఇచ్చారు. ఖచ్చితంగా మామూలుగా అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఫ్రీ జోన్ లో అయినా సరే ఎక్కడ జోన్ లో అయినా ఎగరేస్తే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఇటువంటి క్లారిటీ అనేది ఒక కయాటిక్ సిచ్యువేషన్ అనేది రాకుండా, వేరేగా వెళ్లకుండా ఇన్ఫర్మేషన్ అనేది మనకు ప్రాపర్ గా ఉంటుంది. అయితే వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారని చెప్పారు, ఒకసారి మేము వెరిఫై చేసుకుంటాం, ఎవరికి చెప్పారో చూసుకుంటాం.